Hello everyone, welcome to my channel Viji World. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ శుభ శుక్రవారం. ఈరోజు ఈ వీడియో ఏంటంటే శుక్రవారం నా పూజా రొటీన్ ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. ఉదయం లేవగానే ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత స్నానం చేసేసి ఫస్ట్ తులసికి నీళ్లు పోసుకుంటాను. ఆ తర్వాత మిగతా పనులన్నీ చేసుకుంటాను అనమాట. రోజు ఇలాగే చేస్తాను. నీళ్లు పోసేసిన తర్వాత ఇంకా పసుపు పూసుకుందామని చెప్పి పసుపు తెచ్చుకున్నాను. పసుపులో కొంచెం వాటర్ వేసేసి కలుపుకొని మొత్తం అంతా నీట్గా పూసుకోవాలి. నాకెందుకో కలర్ వేసుకోవాలి అంటే ఇష్టం ఉండదు, అందుకనే నేను పసుపునే పూసుకుంటాను. తులసి ఉసిరి రెండు ఒకే దగ్గర ఉంటే పూజకు బాగుంటుంది అని చెప్పేసి నేను రెండు ఒకే దగ్గర పెట్టుకుంటాను. తులసి చెట్టులోనే సాలగ్రామం, కృష్ణుడి విగ్రహం కూడా పెట్టుకుంటాను. ఇంకా తర్వాత పసుపు ఆరకముందే కుంకుమతో బొట్లు పెట్టేసుకోవాలి. పసుపు ఆరిందంటే మళ్ళీ కుంకుమ అతుక్కోదు కదా, అందుకని చెప్పేసి. ఇంకా బయట తులసి చెట్టు దగ్గర పసుపు పూసి బొట్లు పెట్టుకోవడం అయిపోయిందని చెప్పేసి ఇంకా ఇంట్లోకి వచ్చేసాను. ఇంకా ఇంట్లో పూజ రూమ్ అంతా ఇంతకు ముందే అంతా క్లీన్ చేసేసి రెడీ చేశాను అనమాట. పూజ సామాన్లని నీట్గా కడిగేసి తుడిచిపెట్టేసుకున్నాను. ఈరోజు శుక్రవారం కదా, నేను ప్రతి వారం ఉప్పు దీపం పెట్టుకుంటాను. అందుకని చెప్పేసి ఇంకా ఉప్పు దీపంకి రెడీ చేసుకుంటున్నాను. ఒక ప్రమిద తీసుకొని వాటర్లో తడుపుకోవాలి ముందు. తడుపుకున్న తర్వాత గ్యాప్స్ లేకుండా పసుపు బాగా పట్టించుకోవాలి. అంతా బాగా నీట్గా చూసుకొని ఎక్కడైనా గ్యాప్స్ ఉన్నాయా లేదా అని చెక్ చేసుకొని బాగా నీట్గా పసుపు అంతా పూసుకోవాలి. పసుపు అంతా పూసుకున్న తర్వాత పసుపు తడి ఆరకముందే కుంకుమ తీసుకొని 8 బొట్లు పెట్టుకోవాలి. కుంకుమ బొట్లన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇందాక మనం గంధం పెట్టి కుంకుమ పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లో ఈ ప్రమిద పెట్టేసుకోవాలి. కొంచెం పెద్దగా ఉన్నది తీసుకోండి, ఎందుకంటే మళ్ళీ అందులో చిన్న ప్రమిదలు పెట్టుకోవాలి కదా దీపం, అందుకని చెప్పేసి. ఇంక ఇప్పుడు ఈ ప్రమిదలో ఉప్పు వేసుకోవాలి. మనం ఇంట్లో వాడింది పూజకు వాడుకోకూడదు, అందుకని చెప్పేసి పూజ కోసం సపరేట్గా ఒక ప్యాకెట్ పూజ రూమ్లోనే ఉంచుకోవాలి. ఇంకా ప్రమిద నిండా ఉప్పు వేసిన తర్వాత ఇంకా చిన్న ప్రమిదలు పూజకి కావాలి కదా, అందుకని చెప్పేసి అందులో 2 తీసుకోవాలి. ఒక దాంట్లో కొంచెం కుంకుమ, పసుపు, గంధం, అక్షింతలు, ఒక 1 రూపీ కాయను వేసేసి దానిపైన ఇంకొక ప్రమిద పెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందాక కడిగి అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా పూజ సామాన్లన్నీ, వాటన్నిటికీ గంధం పెట్టేసి కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను, దీపాలు పూజ సామాన్లన్నిటికీ. ఇంకా అటువైపు గవ్వలు, గోమతి చక్రాలు అవన్నీ ఉన్నాయి. ఇది తులసి చెట్టు దగ్గర పెట్టుకునే దీపము, గాలి వచ్చినా కూడా కొండెక్కకుండా ఉంటుంది అని చెప్పి అలాంటిది తీసుకున్నాను. ఇంకా పూలన్నీ కట్ చేసుకున్నాను.
ఇది జాజుల సీజన్ కదా, జాజుల స్మెల్ బాగుంటుంది. ఇంట్లో కూడా పెట్టామంటే సాయంకాలం వరకు ఇంట్లో బాగా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అందుకని ఈ సీజన్ అంతా చాలా వరకు నేను జాజులే పెడతాను. ఇంకా పూలన్నీ పెట్టేసుకోవడం అయిపోయింది. ఇంక ఇప్పుడు దీపాలలో ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. మామూలుగా రోజు వెలిగించుకునే దీపాలకైతే నేను పూజకు వాడే దీపం నూనెనే వాడుకుంటాను. ఉప్పు దీపంకి మాత్రం నువ్వుల నూనె పెట్టుకోవాలి, అందుకని నువ్వుల నూనె వేసుకున్నాను. ఇంకా అగరబత్తీలు వెలిగించుకొని ఇంకా దాంతో దీపం అయితే వెలిగించేసాను. ఇంకా నైవేద్యం అంటూ సపరేట్గా ఏం చేయలేదు. పెసరపప్పు నానబెట్టేసి అందులో బెల్లం వేసేసి పెట్టేశాను ఈరోజు. ఇంకా ఉప్పు దీపం దగ్గర కొంచెం గంధం పెట్టేసి కుంకుమ పెట్టుకున్న తర్వాత పువ్వులు అక్షింతలు వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఇంకా కొబ్బరికాయ కొట్టేసాను అనమాట. ఇంకా అయిపోయి హారతి ఇచ్చేది అయిపోయేలోపు మా ఆయన కూడా వచ్చేసాడు. ఇంకా ఆయనకు కొంచెం విభూది పెట్టేసి హారతి ఇచ్చాను. ఇంక ఇది తులసి దగ్గరికి పూజ సామాన్ అంతా ప్లేట్లో పెట్టేసుకున్నాను ఇంకా తులసి పూజ కోసము. ఇంకా బయటకు వచ్చేసి ఇంకా తులసికి పువ్వులు పెట్టేశాను. పువ్వులు పెట్టిన తర్వాత ఇంకా నైవేద్యం పెట్టేసి దీపారాధన చేసేసాను. ఇంకా తులసి దగ్గర కూడా పూజ అయిపోయింది. ఇది ఇంట్లో నుంచి లోపలికి వచ్చేటప్పుడు ఎదురుగా ఉండేటట్టు శ్రీవారి పాదాలు ఇక్కడ పెట్టుకున్నాము. ఆంజనేయ స్వామి ఫోటో మాత్రం మనం బయటికి వెళ్ళేటప్పుడు మన ఎదురుగా ఉండేలాగా పెట్టుకున్నామన్నమాట. ఇంకా ఈ రుద్రాక్షలు మాత్రం మాకు తెలిసిన వాళ్ళు మానస సరోవర్ వెళ్ళుంటే అక్కడి నుంచి తెచ్చిచ్చారు. అందుకని చెప్పేసి పూజ రూమ్లో పెట్టుకున్నాను అది కూడా. ఇదండి ఈరోజు నా పూజ రొటీన్. శుక్రవారం మా ఇంట్లో పూజ ఇలా ఉంటుంది. ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేసి చెప్పండి. Please like, share and subscribe.